ఎందుకంటే సంఘాలు పెట్టుకుని మేమే బాగుండాలన్న మాట గట్టిగా అనలేడు ఇప్పుడు బ్రాహ్మణుడు. ఎందుకంటే వాడు రక్తనిష్టమైన ఒక భావన ఉంది, లోకా సమస్తాసుకునో భవంతు, సర్వే జనాసుకునో భవంతు. అందుకే తాను దారిద్ర్యంలో మగ్గైనా దేశం బాగుండాలి, ధర్మం బాగుండాలని త్యాగం చేసిన మహాత్ములకి ప్రతి యుగంలో ప్రతి తరంలో కొరత లేకుండా బ్రాహ్మణులు ఉన్నారు భారతదేశంలో, వారు కాపాడారు. ఇది చరిత్ర, దీని మీద ఒక పెద్ద అధ్యయనం జరగవలసిన అవసరం ఉన్నదండి ఇటువంటి పరిస్థితి. అయితే బ్రాహ్మణత్వ రక్షణకు మనం చేయవలసింది ఏమిటంటే ముందే చెప్పినట్టు ఆ నాలుగు కాపాడుకోవాలి: వేదము, ధర్మము, జ్ఞానము, తపస్సు. వేద శబ్దానికి కూడా జ్ఞానమనే అర్థం ఉన్నది. ఆ మాటకు వస్తే తపశ్శబ్దానికి కూడా జ్ఞానమనే అర్థం ఉంది. ఎస్య జ్ఞానమయం తపః అని వేదమంత్రమే చెప్తోంది మనకి ఇక్కడ. కానీ మొత్తానికి జ్ఞానం, జ్ఞానం అంటే నాలెడ్జ్. ఈ జ్ఞానంతో మానవ జాతి నడవాలి. ఎందుకంటే మానవుడు అంటేనే మన అవబోధన ధాతువు నుంచి మానవ శబ్దం వచ్చింది. జ్ఞానం ప్రధానము అని అర్థం. జ్ఞానంతో మానవుడు ఉండాలంటే మానవుడు జ్ఞానం అందివ్వాలి. జ్ఞానం అందివ్వాలంటే లోకంలో ఒకడికి వైద్యం అందివ్వాలంటే ఒకడు తన జీవితం అంతా వైద్యానికి అంకితం చేసుకుంటాడు. ఆరోగ్యం మాత్రం వాడు ఒక్కడికే సొంతం కాదు, అందరికీ. కానీ ఆరోగ్యం ఇచ్చే శాస్త్రం వాడు అంకితమైపోయి కృషి చేస్తాడు. కానీ అందరికీ పనికొచ్చే ఆరోగ్యం కోసం ఒక వర్గం వైద్య వర్గంగా తయారయ్యి దానికి తమ జీవితాన్ని ఎలా అంకితం చేసేయో, అందరికీ పనికొచ్చే జ్ఞానం కోసం, దైవశక్తి కోసం ఒక వర్గం దానికి అంకితం అయిపోయింది. అందరూ అన్నీ చేయలేరు గనక దానికి అంకితమైన ఒక జాతి ఉన్నది. వాళ్ళు ఎప్పుడు అదే జీవితంగా ఉంటారు. పైగా నా భోగాయ కల్పతే, బ్రాహ్మణ జన్మ భోగం కోసం కాదు, మరి దేనికోసం అంటే ఇహ క్లేశాయ తపసే ప్రత్యత్వనుభవం సుఖం అని శాస్త్రం చెప్తున్నది. తపస్సు కోసమే బ్రాహ్మణ జన్మ, తప్పించాలి. అందుకే దారిద్ర్యాన్ని వరించారు బ్రాహ్మణులు, మరువరాదు. బయటకు వెళ్ళి హాయిగా భోగంగా తిరగచ్చు కదా, పొద్దున్నే లేచి ఎక్కడికైనా విహరించవచ్చా అంటే కాదు. పొద్దున్న లేచేటప్పటి నుంచి అష్టవిధ కర్మలు చేయాలి, అధ్యయనం అధ్యాపనం చేయాలి, యజ్ఞము అది కూడా యజన యాజకత్వములు చేయాలి, ఈ రెండు చేయాలి. అంటే తాను అధ్యయనం చేయాలి, ఇంకొకరికి అధ్యాపనం చేయాలి, తాను యజ్ఞం చేయాలి, యజ్ఞం చేయించాలి. ఇలాగా సుఖానికి భోగానికి అవకాశం లేని ఒకానొక జీవన విధానం ఏర్పరచుకున్నారు వీడు. అందుకే ఎవరైనా మేము చేస్తామని వస్తే 2 రోజుల్లో వెనక్కి వెళ్ళిపోతారంటే అలాంటి జీవన విధానం బ్రాహ్మణ జీవన విధానం. అలాంటి జీవన విధానాన్ని అవలంబించి వచ్చారు. అయినప్పటికీ ఇప్పటికి ఎన్ని ధ్వంసాలు జరిగినా కాపాడుకున్నారే, అందుకు బ్రాహ్మణ జాతిని గౌరవించారు ఇక్కడ. ఎందుకంటే ఒకవైపు మారేవా మతంలో ప్రాణాలు తుంటావు, లేకపోతే తల తీసేస్తామంటే తల తీసినా సరే మా ధర్మం వదలవని ధీరంగా నిలబడ్డారు. ప్రాణాలు అరచేతిలో పట్టుకుని ఈ ధర్మాన్ని కాపాడారు. అందుకే ఇవాళ చదువుకోవడానికి రామాయణం మిగిలింది, జపించడానికి గాయత్రి మిగిలింది, అంతో ఇంతో చెప్పుకోవడానికి వేదం మిగిలిందంటే ప్రాణాలను అరచేతిలో పట్టుకుని ప్రాణ త్యాగమైకానికి సిద్ధపడి ధర్మాన్ని అనుష్ఠించి కాపాడిన బ్రాహ్మణ వర్గమే అని మరువరాదు ఇక్కడ. ఈరోజు ఈ దేశం గొప్పతనం ఒక యోగా అని, ఒకనొక లైఫ్ స్టైల్ అని, ఒక జీవన విధానమని ఇన్ని మాట్లాడుతున్నాం మనం, ఒక మంత్రమని చెప్తూ ఉంటే అది ఎవరికో సొంతం కాదు, అందరిది అంటున్నాం. కానీ అందరికీ పనికి